Hi friends, good evening. Actually, today I'll tell a few things about the diabetes. Okay. See, ఈ డయాబెటీస్ నార్మలీ ఎలా వస్తుంది మనకు, ఓకే, అండ్ దాంతో పాటు ఏమేం కాంప్లికేషన్స్ వస్తున్నాయి. ఓకే, సో నార్మలీ ఎప్పుడైనా సరే మనం higher level of glucose intake food మనం తీసుకుంటే ఆటోమేటికలీ మన శరీరంలో కూడా గ్లూకోజ్ బాగా పెరిగిపోతుంది. అండ్ ఆ తర్వాత ఏమవుతుందంటే it will be convert into the sugar. Okay, so automatically అక్కడ ఏమవుతుందంటే మనకు బ్లడ్ షుగర్ ఎప్పుడైనా మనం టెస్ట్ చేస్తే హైయర్ లెవెల్ చూపిస్తాయి. ఓకే, బట్ అక్కడ ఇంకొక విషయం ఏం జరుగుతుందంటే ఈ బ్లడ్ షుగర్ ఎప్పుడైనా సరే బ్లడ్కి వచ్చేసిందంటే immediately what happens, body releases insulin, okay, to control the sugar in the body. Okay, so ఆ తర్వాత అక్కడ ఏం జరుగుతుందంటే ఈ ఇన్సులిన్ హార్మోన్ ఏం చేస్తాయంటే ఈ షుగర్ కంట్రోల్ చేస్తాయి. దాని తప్పటి అక్కడ ఇంకొక పని కూడా చేస్తాయి. ఏం చేస్తాయంటే it retains the sodium and it retains the water also, fluid also retain చేస్తాయి అన్నమాట. అప్పుడు ఏమవుతుందంటే మనకు నార్మల్గా మన శరీరంలో సోడియం లెవెల్ ఎక్కువైపోతాయి అండ్ ఈవెన్ వాటర్ కూడా ఎక్కువ అవుతుంది. ఈ రెండు ఎక్కువైన తర్వాత ఏమవుతుందంటే మనకు బ్లడ్ వాల్యూమ్ మన బాడీలో పెరిగిపోతాయి. సో బ్లడ్ వాల్యూమ్ ఎప్పుడైనా సరే మనకు పెరిగిపోతే మన హార్ట్కు పంప్ చేయడానికి కూడా అగైన్ ఇబ్బంది పడతాయి అన్నమాట. ఓకే, సో ఆ తర్వాత ఈ హార్ట్కు ఎప్పుడైనా సరే ఇబ్బంది అయితే అప్పుడు ఏమవుతుంది, మనకు BP షూటప్ అవుతుంది, ఆటోమేటికల్లీ BP shoot up అయిపోతుంది. సో BP ఒక డయాబెటీస్ పేషెంట్కు పెరగడం చాలా కామన్ అండ్ దాని వెనకాల ఇదే కారణం అన్నమాట అక్కడ. ఓకే, సో అక్కడ ఏమవుతుందంటే ఖచ్చితంగా మనం సరి అయిన ఎక్సర్సైజ్ చేసి అండ్ ఖచ్చితంగా మనము డయట్ కంట్రోల్ చేసి మనం బాడీకు సరిగా మెయింటైన్ చేస్తే 100 to 100% without medicine కూడా మనం షుగర్కు కంట్రోల్ చేయొచ్చు. ఇన్ కేస్ మీరు అంత చేయలేకపోతే టాబ్లెట్స్ అయినా లేకపోతే any other medicine like natural medicines కూడా మీరు వాడచ్చు. వాడేసి అయినా మీరు షుగర్ కంట్రోల్ చేయొచ్చు. If your sugar is there in the control on daily basis, ఆ తర్వాత ఏమవుతుందంటే మీకు డెఫినెట్గా ఈ టైప్ ఇబ్బంది ఫేస్ చేయాల్సిన అవసరం ఉండదు.
Okay, so this is the total things I want to tell you. So ఎప్పుడైనా సరే షుగర్ వచ్చేస్తే మనకు, ఈవెన్ మనకు షుగర్ వచ్చిన తర్వాత కొన్ని రోజుల తర్వాత BP కూడా ఆటోమేటికల్లీ మనకు రైజ్ అవుతుంది. So this is very very important thing and మనం ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం. అండ్ ఆ తర్వాత ఏమవుతుందంటే బ్లడ్ థిక్నెస్ పెరుగుతాయి. ఎప్పుడైనా సరే సోడియం లెవెల్ ఎక్కువ అయిపోతే మనకు బ్లడ్ థిక్నెస్ కూడా పెరిగిపోతాయి. బ్లడ్ థిక్నెస్ ఎప్పుడైనా సరే పెరిగిపోతే అప్పుడు ఖచ్చితంగా ఏమవుతుందంటే ఒకటి BP, సెకండ్ థింగ్ మీకు ఈవెన్ దాని తప్పటి ఎప్పుడైనా సరే మీకు పరాలిసిస్ కూడా రావడం అవకాశం ఉంది అన్నమాట. So it's very important. And ఎప్పుడైనా సరే ఈ సోడియం లెవెల్ చాలా ఎక్కువ అయిపోతే బాడీలో అప్పుడు ఈవెన్ కిడ్నీ మీద కూడా అఫెక్ట్ అవుతాయి, కిడ్నీ ఫెయిల్ అవడం కూడా అవకాశం ఉంది. So many things are linked in this. So మనం ఇక్కడ చూడాల్సిన విషయం ఏంటంటే we have to control our food and we have to take the proper diet, highly nutritious diet మనం తీసుకోవాలి. దాంతో పాటు డైలీ బేసిస్లో ఎక్సర్సైజ్ చేయాలి. ఇది మాత్రం చేస్తే that is more than enough to lead a happy life without any sort of chemicalized medication. So try to maintain everything in a natural way. Okay, so you can maintain the happy life and healthy life. Thank you so much. And if you like this kind of information, please subscribe my video and please like my video if you like such kind of information. Thank you.